హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వినాయక చవితికి ముందు రోజు వీడియో అండి ఇది. నేనైతే ఈరోజు ఇంట్లో ఏమేమి ప్రిపరేషన్ చేసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వినాయక చవితి బుధవారం వచ్చింది కదండి. ముందు రోజు కడుగుదాం అనుకుంటే మంగళవారం వచ్చింది కదా అని నేను సోమవారం రోజు సాయంత్రమే మొత్తం ఇల్లు బయట అంతా కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అలాగే కొన్ని దేవుడిది పూజా సామాగ్రి అవి ఉంటే అవి కూడా తీసేసి కడిగేసుకున్నాను. మళ్ళీ ఈరోజు పెట్టిన ఉన్నాయి, అవి రేపు కడుగుదాంలే అని పక్కకు ఉంచేసాను. ఈ స్టవ్ దగ్గర ఇదంతా కడిగేసాను కదా, ఇంకా అక్కడ ఉన్న మనీ ప్లాంట్ ఇవన్నీ తీసి అమ్మవారి ఫోటో ఇవన్నీ తీసేసి మొత్తం డీప్ క్లీన్ కింద అయితే చేసేసుకున్నానండి. మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు చేశాను కదా, ఆ తర్వాత తుడుస్తూ ఉన్నాను. కానీ మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి కాబట్టి మొత్తం అంతా తీసి నీట్గా అన్నీ క్లీన్ చేసి ఎక్కడ వరకు సర్దేసుకుని పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే మొన్న బొప్పాయి పండు తొడుమ కట్ చేసి పెట్టాను కదండి రెండు కాయలు, అవి అయితే పండాయి అనమాట. నిన్న ఒక కాయ పండితే అది కోసుకుని అందరం తల ముక్క తిన్నాము. మళ్ళీ ఈరోజు కూడా ఇంకో కాయ పండింది. ఇదేంటంటే కలరు లైట్గా ఉందని అనుకున్నారు. ఇదేంటంటే నాటుకాయ కదండి, అందుకని కొంచెం కలర్ అయితే ఇలా లైట్గానే ఉంది. అందులో చెట్టు మీద పండకుండా ముందే కోసేసాం కదా, అందుకని కొంచెం కలర్ తక్కువ ఉంది. కానీ స్వీట్గానే ఉందండి. బయట మనం కొనే కాయ ఎలా స్వీట్ ఉంటుందో అదే విధంగా ఉందనమాట. అదే చెట్టు మీద పండింది అనుకోండి ఇంకా ఎక్కువ స్వీట్ ఉండేది, కలర్ కూడా ఇంకొంచెం వచ్చేది. కోసిన తర్వాత పండింది కాబట్టి అంత కలర్ అయితే రాలేదు. గింజలు మాత్రం బోల్డ్ అని ఉన్నాయండి, అవి నాటుకోవచ్చు కూడా మనం చక్కగా. ఇక్కడ నేను మళ్ళీ మనీ ప్లాంట్ కూడా కప్స్లో మార్చేసి పెట్టుకున్నాను. ఇల్లంతా క్లీన్ చేసేసాను కదా, సాయంత్రం టైంలో చేసుకున్నానండి. దేవుడి దగ్గర కూడా ఇంకా మొత్తం అన్నీ కూడా సర్దేసి రేపటి కోసం దీపాలు ఇవన్నీ కూడా ముందుగానే అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ వినాయక చవితి రోజు ఉదయం అంటే ప్రసాదాలు అవి చేసుకోవాలి కదండి, హడావిడిగా ఉంటుంది కదా అని ఇంకా ఎక్కువ పని ఆ రోజు లేకుండా ముందు ఇవన్నీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే బుధుడి దగ్గర నీళ్ళు కూడా మార్చేసుకుని దాంట్లో ఉన్న తాబేలు శంఖం బొమ్మ కూడా కడిగేసుకుని నేను ఇంకా పువ్వులు వేస్తే మళ్ళీ మార్చాల్సి ఉంటుందని చెప్పి ఇలాగ తామర పూలు ఉన్నాయి కదా ప్లాస్టిక్ నా దగ్గర, అవైతే దాంట్లో పెట్టేసుకున్నానండి. పువ్వులు కూడా ఎక్కువగా ఏం లేవు, మామూలుగా ఇంటి దగ్గర ఉన్న పువ్వులతోనే ఈసారి పూజ అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో పని అయితే మొత్తం అంతా చేసేసుకున్నానండి. ఇంకా తర్వాత బయట వచ్చి తులసమ్మ దగ్గర ఇదంతా కూడా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఈసారి నేను ఏం చేశాను అంటే తులసమ్మ దగ్గర చిన్న స్టూల్ మీద తులసి కుండీ పెట్టుకున్నాను కదండి. ఇవి టైల్స్ ఉంటాయి కదా, అది నా దగ్గర రెండు ఉన్నాయండి. అవి ఏం చేశానంటే స్టూల్ మార్చేసి కొంచెం హైట్ ఉన్న స్టూల్ పెట్టుకున్నాను. దాని మీద ఈ రాయి వేసేసి దానిపైన ఇలా తులసమ్మ కుండీని పెట్టుకుని అటు ఇటు కూడా ఒక స్పైడర్ ప్లాంట్ ఒకటి, మనీ ప్లాంట్ ఒకటి చిన్నవి పెట్టుకున్నాను. చూడ్డానికి ఎలా ఉందంటే చిన్న గార్డెన్ లాగా బాగుందండి. ఇక తర్వాత నేను అక్కడే తులసం పక్కగానే రోలు పెట్టుకున్నాను కదా పచ్చళ్ళు చేసుకోవడానికి ఉంటుందని. నిజంగా ఏ టైంలో పెట్టానో తెలియదు కానీ ఇంట్లో ఉన్నప్పుడే దాంట్లో చేసుకునేదాన్ని అండి. బయటకు పెట్టిన తర్వాత అస్సలు చేయడం మానేశాను. ఒకటి రెండు సార్లు మాత్రమే చేశాను. వర్షానికి వాటర్ నిలిచిపోయి దాంట్లో పురుగులు లాంటివి వస్తున్నాయన్నమాట. అది కడుగుదామని తీసాను, అదొక్కటి కడగాలండి. ఇక అవన్నీ చేసుకున్న తర్వాత సాయంత్రం అయితే మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఈసారి ఏంటంటే పత్రి బయట లాస్ట్ టైం కూడా నేను ఎక్కడా కొనలేదండి, ఇంటి దగ్గర ఉన్న వాటితోనే సరిపెట్టేసుకున్నాను అనమాట. బయట కూడా మనకి ఏదంటే అది అమ్మేస్తున్నారు. అన్నీ మనకి బుక్లో ఉంటుంది చూసారా, వ్రతకథ బుక్లో ఏమేం పెట్టాలి పత్రులు అనేది కొన్ని ఉంటాయి కదా, అవి కాకుండా ఏది పడితే అది అమ్ముతున్నారు. ఇంకా అవన్నీ తెచ్చుకోవడం ఎందుకని చెప్పి ఇంటి దగ్గర మనకి వీలుగా ఉన్నవి ఏ పత్రులు అయితే ఉన్నాయో అవన్నీ తీసుకున్నానండి. అంటే ఇక్కడ మనకి ముఖ్యంగా గరిక ఒకటి తీసుకుంటాం కదా, నేనైతే గరికని ఇక్కడ ఈ కుండీలో వచ్చిందండి. వినాయక చవితి కోసమే రెండు నెలల నుంచి కొయ్యకుండా అలా పెట్టుకున్నాను అనమాట. చాలా గరిక వచ్చింది. కాస్తేమో మా మరదలకి ఇచ్చి మిగిలింది నేను తీసుకున్నాను. అంటే దాదాపుగా ఇంట్లో ఉన్న మొక్కలవే కోసానండి. మరువం ఒకటి, ఉత్తరేణి ఒకటి, బయట ఉన్న గన్నేరు, మారేడు దళాలు, ఇక్కడ కోసిన గరిక ఇవన్నీ కూడా కోసి పెట్టుకున్నాను అనమాట. ఇంకొన్ని బయట ఉంటే అవి కూడా కోసి తెచ్చుకున్నాను. బయట అయితే ఇంకేం కొనలేదండి, ఇవే సరిపోయాయి అనమాట. వర్షాలు బాగా పడుతున్నాయి కదండి, మిర్చి మందారం అయితే పూత అయితే స్టార్ట్ అయిపోయింది. పువ్వులు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, బాగున్నాయి. పైన వాల్పేపర్ కింద పెట్టుకోవడానికి ఫోన్లో బాగుంటుందని తమ్ముడు కొన్ని ఫొటోస్ తీసుకుంటుంటే అదే నేను మీకు ఎక్కడ చూపించాను అనమాట. వర్షం అయితే మార్నింగ్ బాగా పడిందండి. ఇక సాయంత్రం అయితే కాస్త తగ్గింది, మళ్ళీ నైట్కి పడుతూనే ఉందన్నమాట. తమ్ముడు వాళ్ళు వస్తూ వస్తూ పానీపూరి తీసుకొచ్చారు. ఇక అవి తిందామని చెప్పి నేను ఉల్లిపాయలు అవి కట్ చేస్తున్నాను. అసలు పానీపూరి బయటికి వెళ్ళి తిని చాలా రోజులయ్యిందండి. ఎప్పుడో ఇంతకు ముందు అయితే కొంచెం అటు ఇటుగా తింటూ ఉండేవాళ్ళము. ముందు ఉన్న ఇంటి దగ్గర అయితే నేను మా ఫ్రెండు శనివారం రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు తింటూ ఉండేవాళ్ళం అనమాట. ఇక ఈ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత అసలు బయటికి వెళ్ళట్లేదు, ఏం తినట్లేదు కూడా. అందులో పానీపూరి గురించి ఏవేవో విని అవి తినాలన్నా కూడా కొంచెం భయం వేసేది. ఇక తెచ్చిన తర్వాత అందరూ తింటుంటే తినకుండా ఉండలేం కదండి. అందులో ఈరోజు ఫస్ట్ నేనే తిన్నానమాట. దాంట్లోకి ఇలాగ ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇవన్నీ కూడా దేంట్లో దాంట్లో వేసుకుందామని గిన్నెల్లో వేసుకుంటున్నానండి. బయటికి వెళ్ళి గిన్నె పట్టుకుని తినేదానికంటే కూడా ఇంట్లోకి తెచ్చుకుని ఇలాగ మనమే సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈరోజైతే అందరికీ నేనే పెట్టించానండి. ఏంటంటే ఈయనేమో బయటకు వెళ్ళారు, ఇంకా రాలేదు. సరే అని చెప్పి మేమైతే ప్రస్తుతానికి తింటున్నాము. ఆయన వచ్చిన తర్వాత తమ్ముడు మళ్ళీ తీసుకొస్తానన్నాడు. మేమైతే ఇక పానీపూరి తిందామని రెడీ అయిపోయామండి. ఈ గిన్నెలో నేను కర్రీ వాటర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకుని ఒక స్పూన్స్ వేసుకున్నాం అనుకోండి, చక్కగా పెట్టుకుని తినేయచ్చు, ఈజీగా ఉంటుంది. లల్లి కూడా వచ్చేసిందండి. పూరీలు అవి ఏం తినదు. దీంట్లో కర్రీ వస్తుంది కదా, చనా వేసిన కర్రీ ఉంటుంది కదా, అదే బఠానీలు వేసిన కర్రీ ఉంటుంది కదా, అది దానికి ఇష్టం అనమాట. ఒక నాలుగు స్పూన్లు చిన్న గిన్నెలో వేసి ఇచ్చేస్తే చక్కగా కూర్చొని తింటూ ఉంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ అడుగుతుంది అనమాట. ఈ పూరీలు కానీ ఇవి ఏమీ తినదండి.
చూడ్డానికి చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా, వీడియోలో చూస్తుంటేనే అర్థమవుతుంది. అసలు నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చిన కొత్తలో అయితే మా వారు ఒకసారి బయటికి తీసుకెళ్లారు. పానీపూరి ఎలా తినాలో కూడా నాకు తెలియదు అనమాట. దాన్ని కట్ చేసుకుని తిన్నాను నేను. అంటే సగం కొరికి తిన్నానండి, వాటర్ అంతా కిందపోయాయి. తర్వాత ఈయన చూపించిన తర్వాత తినడం అయితే స్టార్ట్ చేశాను. కానీ ఒక్కసారిగా దాన్ని నోట్లో పెట్టుకోవాలంటే ఇప్పుడు కూడా భయం వేస్తుంది. గొంతులోకి వాటర్ ఒకేసారి లోపలికి వెళ్ళిపోతాయి అని భయం అనమాట. కాకపోతే స్లోగా అయితే అలవాటు చేసుకున్నాను. కానీ ఎక్కువగా బయటికి వెళ్ళి ఎప్పుడో కానీ తినమండి.
మాకెవరికి ఇవ్వకుండా మా వదిన ఒక్కరు తింటున్నారు.
చూసారు కదా, ఫస్ట్ అయితే నేనే టేస్ట్ చూసానండి ఎలా ఉందా అని. బాగుంది, వేడివేడిగా, బయట వర్షంగా చల్లచల్లగా ఉంది కదా. ఇక తర్వాత అందరికీ కూడా తలొకటి అలా పెట్టేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. చూసారా, లల్లి కూడా పక్కన కూర్చుంది అక్కడ కర్రీ తినడానికి అనమాట. ఆల్రెడీ దాన్ని గిన్నెలో పెట్టి ఇచ్చేసానండి, అది తినేసి మళ్ళీ వచ్చిందనమాట. ఇలా అందరం కలిసి తిని కూడా చాలా రోజులు అయిపోయింది. కాకపోతే ఈయన వర్క్ ఉందని బయటకు వెళ్ళిపోయారు. రావడానికి అయితే కొంచెం లేట్ అయిందండి. తర్వాత తమ్ముడు వాళ్ళు వెళ్దాం అనుకునేసరికి వర్షం కూడా పడుతుందనమాట. కాసేపు కూర్చుని ఏదోటి మాట్లాడుకుంటూ కూర్చుని తర్వాత వర్షం తగ్గిన తర్వాత వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక వినాయక చవితికి రవ్వ కుడుములు చేస్తానండి నేనైతే. వాటి కోసమని బియ్యాన్ని మిక్సీలో వేసి పట్టానమాట. ఆ రవ్వని జల్లించుకుంటున్నాను. దీంట్లో ఉన్న మెత్తటి పిండి అయితే కిందకు వచ్చేస్తుంది, రవ్వ ఏమో పైన ఉండిపోతుంది. దీంతో నేను కుడుములు అయితే చేస్తానండి, శనగపప్పు వేసి వాటి కోసం జల్లించి పెట్టుకున్నాను అనమాట. అలాగే కొన్ని బియ్యం కూడా నానబోసి ఆరబెట్టి పెట్టుకున్నానండి. అదేమో పిండి పాలు తాలికలు చేయడానికని ఆ పిండి కూడా మిక్సీ పట్టేసుకున్నాను ఆల్రెడీ. దాని తర్వాత రవ్వ పట్టుకున్నాను అనమాట. ఇలా ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఆ రోజు త్వర త్వరగా ప్రసాదాలు చేసేసుకుని పూజ అయితే చేసేసుకోవచ్చు. ఈ జల్లించిన పిండి ఉంది కదా, ఇది పొడి పిండి అండి. చక్కగా ముగ్గు వేసుకోవడానికి వస్తుంది. మామూలుగా మనం గడప మీద పసుపు రాసి వేసుకోవడానికి కానీ, లేదంటే పీఠం పెడతాం కదా దేవుణ్ణి పెట్టినప్పుడు, ఆ పీఠం మీద వేసుకోవడానికి కానీ దేవుడి దగ్గర వేసుకోవడానికి కానీ వస్తుందని ఇలాగ సపరేట్గా ఒక బాక్స్లో పెట్టి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది బాగా మెత్తగా ఉండదు, మనకు కొంచెం బరగ్గా ఉంటుంది. అంటే ముగ్గు పిండి ఎలా వస్తుంది అలా ఉంటుందండి. దేవుడి దగ్గర ముగ్గు వేసుకోవడానికి బాగుంటుంది. బియ్యం పిండితో వేస్తాం కదా, అందుకని పక్కకు పెట్టేసుకున్నాను. ఇక ఈయన వచ్చిన తర్వాత కొన్ని కూరగాయలు అయితే తెప్పించారండి. శనివారం మార్కెట్కి అయితే వెళ్ళలేదు, దగ్గరికి వెళ్ళాం కానీ అసలు ఏం బాగాలేదండి. ఇంకేం తీసుకోకుండా నేనైతే వచ్చేసాను. మొత్తం అన్నీ కూడా వర్షానికి కుళ్ళిపోయినట్టు పాడైపోయాయండి. ఇంక అందుకని ఈయన జెప్టోలో తెప్పించారనమాట ఏవో కొన్ని కూరగాయలు. ఇంకా వినాయకుడికి దోసపండు అయితే నైవేద్యం పెడతాం కదండి, అందుకని దోసకాయ, కొన్నేమో బెండకాయలు, టమాటా, కొత్తిమీర, బంగాళదుంపలు ఇవి తెప్పిస్తే ఇవన్నీ సర్దుకుందామని తీసి పెట్టుకుంటున్నాను. ఈసారి అయితే వినాయక చవితికి వినాయకుడి విగ్రహం కొనకుండా నా చేత్తో నేనే చేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ ఇయర్ నిమజ్జనం చేసిన తర్వాత మట్టిని తీసి ఇలాగ స్టోర్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో మిగతాది షేర్ చేస్తాను.